Hi అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మష్రూమ్ పెప్పర్ ఫ్రైని చూపిస్తున్నానండి. నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే అన్నంలోకి, చపాతీ, నాన్స్, రోటీలోకి తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నాలుగు వందల గ్రాముల మష్రూమ్స్ని తీసుకున్నానండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పసుపు, సాల్ట్ వేసుకుని వేడి నీళ్లను వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అప్పుడే మష్రూమ్స్ బాగా క్లీన్ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఉల్లి తరుగుని వేసుకుని అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మష్రూమ్స్కి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత కారం కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్ని బాగా పెద్ద సైజు తీసుకున్నట్లయితే నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. నేను మీడియం సైజు మష్రూమ్స్ని తీసుకున్నానండి, అందువల్ల కట్ చేయకుండా వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. మష్రూమ్స్ నుంచి చాలా వాటర్ వస్తుందండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అర స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా, పావు స్పూను నుంచి అర స్పూను వరకు దంచిన మిరియాల పొడిని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని రకాల రైస్లోకి కానీ చపాతీ, రోటీలోకి కానీ తినచ్చు. నోటికి రుచిగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మన ఛానల్లో మష్రూమ్ దమ్ బిర్యానీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.